సివిల్ సర్వీసెస్లో, ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కరెంట్ అఫైర్స్ పాత్ర చాలా కీలకం. కొన్ని సందర్భాల్లో ఏ ఏ సోర్సెస్ చదవాలి, ఎక్కడి వరకు చదివి ఆపాలి, ఒక పేపర్లో ఒక న్యూస్ చదివిన తర్వాత దానికి సంబంధించిన స్టాటిక్ని ఎలా కనెక్ట్ చేసుకోవాలి, ఇట్లా అనేక సందేహాలు మనకుంటాయి. ఉదాహరణకు ఆంధ్ర తెలంగాణ మధ్య inter state river water issue start అయింది కృష్ణా నదికి సంబంధించి. దానికి సంబంధించి కాన్స్టిట్యూషన్లో ఏమైనా ప్రొవిజన్ ఉందా inter state river water dispute సంబంధించి? మన భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 262 ఉంది. ఆ ఆర్టికల్ ఏం చెప్తుంది? అదేవిధంగా గత వారంలో ఉత్తరాఖండ్ చీఫ్ మినిస్టర్ రిజైన్ చేశారు. యాక్చువల్గా చీఫ్ మినిస్టర్ ఎమ్మెల్యే కాకపోతే 6 నెలల లోపల ఆ స్టేట్ లెజిస్లేచర్లో ఎంపిక అవ్వాలి. కానీ Uttarakhand CM member of parliament అనమాట. సో దాంతో ఆయన రిజైన్ చేయాల్సి వచ్చింది, రిజైన్ చేశారు. ఇది ఎంతవరకు హేతుబద్ధం, దీనికి సంబంధించిన అంశాలు ఏంటి, రాజ్యాంగంగా కరెక్ట్ అయినవి, మారల్గా కరెక్టా, ఇలాంటి డిస్కషన్స్ మెయిన్స్లో కూడా వస్తుంటాయి. అదేవిధంగా రీసెంట్గా మనం చూస్తే సుప్రీంకోర్టు దాకా వెళ్ళిన కేసు సినిమాటోగ్రాఫ్ అమెండ్మెంట్ బిల్ 2021, దీనికి సంబంధించి ఓటీటీ ప్లాట్ఫామ్స్, వాటికి సంబంధించిన రెగ్యులేషన్స్, ప్రభుత్వం ఒకసారి సిబిఎఫ్సి సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత కూడా ఏదైనా కంప్లైంట్ వస్తే మళ్ళా ఆ సినిమాని ప్రభుత్వం రివ్యూ చేయొచ్చు, ఇట్లాంటి అంశాలు ఇవన్నీ కూడా మనకు రోజు న్యూస్లో వస్తున్నాయి. వీటిని ఎంతవరకు చదవాలి, ఎంతవరకు వాటిని మనం తీసుకోవాలి? ఇవే కాదు, మనం రోజు పేపర్ ఓపెన్ చేస్తే మీరు చూసారు, మొన్న క్యాబినెట్ ఎక్స్పాన్షన్ జరిగింది యూనియన్ క్యాబినెట్ సెంట్రల్ గవర్నమెంట్లో. ఈ క్యాబినెట్ ఎక్స్పాన్షన్ సంబంధించి అసలు క్యాబినెట్ మొత్తం కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ ఎంతమంది ఉండొచ్చు, దీనికి సంబంధించి రాజ్యాంగంలో ఏం చెప్తుంది? Council of ministers including the prime minister should not be more than 15% of Lok Sabha strength. ప్రస్తుతం ఎంతమంది ఉన్నారు, దానికి మ్యాక్సిమం ఎంతమంది ఉండొచ్చు, క్యాబినెట్కి కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్కి తేడా ఏంటి, ఇట్లా కరెంట్ అఫైర్స్ టాపిక్ రాగానే దాన్ని మనం స్టాటిక్ సిలబస్తో కనెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా 5G trial సంబంధించి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించి ఎకానమీలో మీరు గమనించారు, కొత్తగా మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఇంకొన్ని స్పెషల్ ప్యాకేజెస్ ఇచ్చింది వీటికి సంబంధించి. సో ఈ కరెంట్ అఫైర్స్ని స్టాటిక్ని ఎలా సమన్వయం చేసుకోవాలి, కరెంట్ అఫైర్స్ని పూర్తి స్థాయిలో ఎలా అర్థం చేసుకోవాలి, ఇంకొన్ని స్పెషల్ డిస్కషన్స్ చేద్దామని చెప్పి ముఖ్యంగా ఎవరైతే సీరియస్గా సివిల్ సర్వీసెస్ ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాద్దాం అనుకుంటారో వీళ్ళ కోసం కమింగ్ సండే జూలై 11th సాయంత్రం 8 గంటలకి స్పెషల్ జూమ్ లైవ్ సెషన్. ఈ స్పెషల్ జూమ్ లైవ్ ఈవినింగ్ 8 o'clockకి 1 అవర్ పాటు ఉంటుంది. దీనికి సంబంధించి మీకు జూమ్ లింక్ ఈ వీడియో కింద ఫస్ట్ కామెంట్ బాక్స్లో, డిస్క్రిప్షన్ బాక్స్లో పిన్ అవ్వబడుతుంది. మీరు సీరియస్ క్యాండిడేట్స్ అయితే ఈ వీడియోని ఫాలో అయ్యి ఈ జూమ్ లైవ్ కూడా రావచ్చు. కరెంట్ అఫైర్స్ సంబంధించి 1 ఇయర్ పాటు ప్రస్తుతం జరుగుతున్న అంశాలు ఎక్కువ చెప్తాను. దానివల్ల ఎలా చదవాలో మీకు అర్థమవుతుంది. So will discuss current affairs in the coming Zoom live session. Thank you.